శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ 2025 సంవత్సరం సెప్టెంబరు 7వ తారీఖు నాడు గ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే, మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే 2001 జనవరి 9 ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం, ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము, ధన నష్టము, జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా 2003లో ఇరాక్పై యుద్ధం జరగడము, తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది. అదేవిధంగా 2007లో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు. 2010 డిసెంబర్ 21వ తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు. ప్రత్యేకంగా 2020లో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్-19 రావడం కూడా 2020 జనవరి 10వ తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం, వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటి మనం గమనించవచ్చు. ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరదలు కానీ, లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రతి ఒక్క రాసుల వారికి కూడా జాతకరీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను. తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు. ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము, అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి. ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు, సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు, సింహరాశిలో ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము, దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. మిథున రాశి. ఈ మిథున రాశి జాతకులను గనక పరిశీలించినట్లయితే ఈ యొక్క చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తారీఖు నాడు పాటించే సూతక నియమాలను ఆధారం చేసుకుని భగవన్నామంతో స్మరణ చేస్తూ గడిపిన కాలం వల్ల ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు, ధనానికి సంబంధించిన విషయాలలో శుభవార్తలు వినడము, ఎవరికైనా ధనాన్ని ఇచ్చి రాలేదని బాధపడుతున్న వారికి ఆ ధనం తిరిగి పొందే అవకాశం ఈ యొక్క mithuna rashi వారికి లభించబోతుంది. ప్రత్యేకంగా ఉద్యోగరీత్యా ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. గురుగారు, నేను ఎప్పటి నుంచో ఎంతో ప్రయత్నం చేస్తున్నాను, ఇప్పటివరకు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు, అసలు ఉద్యోగం వస్తుందా రాదా అనే భయం కూడా ఏర్పడుతుంది. చాలా చోట్ల ఉద్యోగంలో ఉన్న వారిని కూడా తీసేస్తున్నారు, అసలు నా జీవితం ఇలాగే ఉంటుందా, ఏదైనా ఉద్యోగంలో మార్పు ఉంటుందా లేదా అని చింతిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా భగవద్ అనుగ్రహంతో ఈ సమయంలో గ్రహణ సమయంలో పాటించే నియమనిష్టలతో పాటించే విధానాన్ని బట్టి భగవంతుడు మీకు కోరుకున్న ఉద్యోగ జీవితం ఇవ్వడమే కాకుండా కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటి కార్యక్రమాలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో సమస్యలతో బాధపడుతున్న వారికి చక్కని అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. తద్వారా సంతాన భాగ్యం కోరుకునే వాళ్ళకి సత్సంతానం సకాలంలో కలగడానికి అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం కలిగిన పుత్ర సంతానం కలగడానికి కూడా ఇది అత్యద్భుతమైన సమయంగా తెలియజేయడం జరుగుతుంది. దేవతారాధనకు సంబంధించి ప్రత్యేకంగా ఈ రాశివారు గణపతిని ప్రత్యేకంగా ఓం గం గణపతియే నమః అనే మంత్రంతో స్మరణ చేస్తూ ఈ యొక్క గ్రహణ పట్టు విడుపు కాలాల్లో పట్టు కాలము, గ్రహణం పట్టే సమయంలో స్నానము పట్టు స్నానము, అదేవిధంగా గ్రహణం విడుపు కాలంలో విడుపు స్నానము ఆచరించి ఈ గ్రహణ సమయాన్ని మధ్యలో దేవతారాధనతోటి గడపాలి. ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించి ప్రత్యేక దేవతగా ఈశ్వరారాధన వీళ్లకు అత్యద్భుతమైన ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఆవు పాలతోటి ఓం నమఃశివాయ అని శివపంచాక్షరి మంత్రాన్ని స్మరణ చేస్తూ ఆ గ్రహణ పట్టు విడుపు కాలాన్ని భక్తితో ఆచరించాలి. తద్వారా వీళ్ళు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి ఈశ్వరానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ప్రత్యేకంగా గ్రహణ సమయాన్ని మనం పాటించే సమయంలో భక్తి శ్రద్ధలతోటి మన జీవితానికి ఏదైతే కావాలనుకుంటున్నామో అది ఒక సంకల్ప బలంగా భావించి భగవంతుని ముందు చెప్పుకొని ప్రారంభించాలి. అలా చేసిన వారికి ఈ mithuna rashi వారికి అత్యద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి చక్కగా ఆచరించి సాక్షాత్ పరమేశ్వరుని దివ్య అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాము.